యేసే నామములో వీడియో చూస్తున్న మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఒక ఆశ్చర్యకరమైన వాక్ని ఆయన పేరిట రిలీజ్ చేయాలని ఆశపడుతున్నాను. దేవుడిచ్చిన వాగ్దానం ఈరోజు ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనంలో ఒక చక్కని మాట రాయబడింది. యెహోవాయందు భయభక్తులు గల చుట్టూ తన దూతను కావలి ఉంచి వారిని రక్షించునని రాయబడింది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ దేవదూతల కాపుదల ఉంటుంది, మన ప్రొటెక్షన్ ఉంటుంది. అలాగే యోబు యోబు గారి గురించి మనం లేఖనం చూస్తే యోబు గ్రంథం ఒకటో అధ్యాయము పదే వచనం మనం చదివితే, తన కలిగిన పొలం చుట్టూ, తన బిడ్డల చుట్టూ, అట్లాగే తన చుట్టూ మూడంచుల కంచెని యోబు కుటుంబం చుట్టూ ఆ దేవుడు కంచేసినట్టు రాయబడింది. ఈ కంచేయటానికి కారణం ఏంటంటే, దేవుడే చెప్పాడు యోబు గురించి, అతను నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుడి యందు భయభక్తులు కలిగిన వాడు. ఈ నాలుగు మాటలు కూడా దేవుడే యోబు గురించి పలికాడు. మనం దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే మన కలిగిన అన్నింటిలో కూడా ఆయన కాపుదలు ఉంచుతాడు.